ఏడుకొండలవాడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆ వెంకటేశ్వర స్వామి దయ వలన కనీవిని కదా మా పార్టీ మహానాడు చాలా విజయవంతమైంది. చక్కని కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నేతృత్వంలో చక్కగా ఏదైతే ప్రభు ప్రతిబింబం చేస్తుందో ఫ్యూచర్ భవిష్యత్ అనే విధంగా కార్యక్రమాలు చేపట్టాం. చక్కగా మహానాడు ఆ స్వామి దయ వలన, ఆ స్వామి కృప వలన, ఇక్కడ మా అధినాయకు చంద్రబాబు నాయుడు గారికి ఇలవేల్పు మా అందరికీ వేడుకొండలవాడు. ఆ వేడుకొండలవాడు దయ వలన కడప గడ మొదటి గడపలో స్వామి కడప నుంచి ప్రవేశించారు. ఆ మొదటి గడపలోనే మా కడపలోనే మా మహానాడు జరగడం మేము ఫస్ట్ టైం చాలా కాలం తర్వాత. నలభై మూడేళ్ళు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, అనేక మహానాడులో ఉన్నాను, అనేక పదవుల్లో ఉన్నాను. కానీ ఎప్పుడు కడపలో ఈ రకంగా నభూతన భవిష్యత్తుగా మహానాడు జరిపినందుకు ఆ స్వామికి నా ధన్యవాదాలు తెలియపరుచుకున్నాను. రెండు, నేను నిన్న కూడా చూశాను, వెంకటేశ్వర స్వామి దగ్గర రాజకీయాలు చేయొద్దని అందరినీ కోరుతున్నాను. నేను ఇంతకాలం నేను ఇంచుమించు ఒక వంద సార్లు స్వామి దర్శనం చేసిన అదృష్టం పైన పైనే ఉండి ఉంటుంది. కానీ ఎప్పుడు కొండ మీదకి వచ్చిన ఆ స్వామి గురించి మాట్లాడడం తప్ప ఇక్కడ రాజకీయాలు చేయొద్దని చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్తున్నారు. నేను అందరినీ కోరుతున్నాను, భవిష్యత్తులో ఏదైనా లోటుపాట్లు ఉన్నట్లయితే మనం రాయొచ్చు, మనకి ఇక్కడ బుక్ ఉంది చెప్పొచ్చు. కానీ దీన్ని కూడా రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ప్రపంచంలోనే ఇలాంటి దేవుడు, ఇలాంటి దర్శనం, ఇలాంటి భక్తులు ఉన్న దేవాలయం నేను ప్రపంచం అంతా తిరిగి వచ్చాను. ఇలాంటి దేవుడు, ఇలాంటి నిత్య కళ్యాణం పచ్చతోరణాలతో ఉండే వెంకటేశ్వర స్వామిని ఎవ్వరం కూడా దీన్ని మనం కలుషితం చేయడానికి వీల్లేదు. ఈ స్వామికి మనం గౌరవం ఇవ్వాలి. ఈ స్వామికి ఏమైనా లోటుపాట్లు ఏమైనా చిన్న చిన్న జరిగితే మనవంతుగా భక్తుడిగా మనం సలహాలు ఇవ్వాలి తప్ప ఇక్కడ ఈ రకమైన రాజకీయ కార్యక్రమాలు చేయొద్దని అందరినీ విజ్ఞప్తి. నేను రాజకీయంగా మాట్లాడలేదు, మా పార్టీ అయినా ఏ పార్టీ అయినా సరే కొండ మీద దిగిపోయిన తర్వాత మనం ఏమైనా చేసుకుందాం. ఈ పరమ పవిత్రమైన ప్రతి పువ్వు, ప్రతి ఆకు, ప్రతి అడుగు పరమ పవిత్రమైన స్థలం ఇది, వైకుంఠం ఇది. ఈ వైకుంఠంలో మనం రకరకాలుగా మాట్లాడడం ఒక సీనియర్ నాయకుడిగా నాకైతే ఇష్టం ఉండదు. నేను రిక్వెస్ట్ చేస్తాను, దయించి భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి మీద ఏ ఒక్క రాజకీయాలు చేయొద్దని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.